Hello అండి, welcome back to my channel. నా పేరు జయశ్రీ. నేను చాలా బాగున్నాను. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే నా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ రావాలంటే కిందున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి టేస్టీ అండ్ హెల్తీ కొమ్ము శనగల వడలైతే చూపించబోతున్నాను. ముందుగా శనగలను అయితే మార్నింగ్ నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న శనగల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, అలానే రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుని తర్వాత మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఈ మిశ్రమంలోకి అయితే ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి మీ ఇష్టం, మీరు తీసుకునే స్పైసీని బట్టి ఇంకా యాడ్ చేసుకోవచ్చు. నేను పిల్లలకి కదా అందుకని ఒకటే యాడ్ చేస్తున్నాను. తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకుని మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని తర్వాత ఒక కళాయి తీసుకుని అందులో ఒక ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న ఆయిల్ని బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని వడలుగా అయితే ఒత్తుకుని ఆయిల్లో వేసుకోవాలండి. అలా ఆయిల్లో వేసుకున్న ఈ vadalu మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా డీప్ ఫ్రై చేసుకుని ఈ వడల్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా వన్ బై వన్ వేసుకోవాలండి. మనకి చాలా క్రిస్పీగా వస్తాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నార్మల్గా శనగలు తినలేని వాళ్ళు కూడా ఇలా వేసుకుని తింటే హెల్త్కి హెల్త్, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. ఇవి ఈవినింగ్ స్నాక్లోకి చేసుకోవచ్చు, అలానే మార్నింగ్ టిఫిన్లోకి కూడా చేసుకోవచ్చు. అండ్ వీటిలోకి టమాటా చట్నీ పేరప్ చేస్తే చాలా బాగుంటుందండి. లేదా కెచప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే మన క్రిస్పీ vadalu అండ్ హెల్తీ vadalu రెడీ అయిపోయాయి. ఇలా రిమైనింగ్ పిండి అంతా కూడా వడలుగా ఒత్తుకుని వేసుకున్నానండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే మనకి రెడీ అయిపోతాయి. ఇలా రెడీ అయిన వడల్ని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి ఈ vadalu మనకి. I hope నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Please like, share and subscribe to my channel అండి. Thanks for watching అండి. అలానే కిందున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
Thank you.
Thank you. Thank you.
Thank you.